Hello guys, welcome to our channel Lucky Guppies Telugu. ఈరోజు ఈ వీడియోలో మన ఫామ్కి కొత్తగా వచ్చిన plants కోసం అయితే చెప్పబోతున్నాను, ఓకేనా? అంతకన్నా ముందు ఎవరన్నా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అనేది ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా కంటెంట్లోకి అయితే వెళ్ళిపోదాం. మీరు చూస్తున్న ఈ ప్లాంట్ వచ్చేసి అపనో గీటోన్ అంటారు, కొంతమంది అయితే గ్రీన్ బుల్ ప్లాంట్ అంటారు. ఇది చూడడానికి ఫుల్ గ్రీనిష్ కలర్లో ఉంటుంది. అలాగే దీని యొక్క లీవ్స్ అనేవి పొడవుగా ఉంటాయి అన్నమాట, ఫుల్ గ్రీన్ కలర్లో ఉంటుంది. ఈ ప్లాంట్ వచ్చేసి ఆక్వా సాయిల్లో అయితే మనం నాటుకోవాల్సి ఉంటుంది. వితౌట్ ఆక్వా సాయిల్తో ఇదైతే మనం మెయింటైన్ చేయలేమన్నమాట. దీనికి పక్కాగా కూడా ఆక్వా సాయిల్ అనేది అవసరము. నేను చూపించే ప్రతి ప్లాంట్ కూడా ఆక్వా సాయిల్తో అయితే రన్ అవుతుంది, ఓకేనా? నెక్స్ట్ ఇది వచ్చేసి డక్ లెట్యూస్ అంటారు, కొంతమంది అయితే ఒటేలియా అంటారు అనమాట. మీరు చూసుకోవచ్చు, దీని యొక్క లీవ్స్ అనేవి కొంచెం వెడల్పుగా ఉంటాయి అన్నమాట, పెద్దగా ఉంటాయి, ఓకేనా? చూసుకోవచ్చు, ఇది రౌండ్ షేప్లో ఉంటుంది అనమాట, వాటర్ పైన అలాగా, ఓకేనా? దీనికైతే ఎక్కువ లీవ్స్తో అయితే ఉంటుంది. ఈ plants అన్నీ కూడా నా దగ్గర ప్రజెంట్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది కూడా ఆక్వా సాయిల్తో అయితే మనం మెయింటైన్ చేయవలసి ఉంటుంది. వితౌట్ ఆక్వా సాయిల్తో అయితే మనం దీన్ని మెయింటైన్ చేయలేము, ఓకేనా? నెక్స్ట్ ఈ ప్లాంట్ వచ్చేసి రొడెంట్ ట్యూబర్ అంటారు, కొంతమంది అయితే పిక్రల్ రష్ అంటారు, ఓకేనా? ఇదైతే చూడడానికి దీని లీవ్స్ అనేవి లవ్ సింబల్లో ఉంటాయి అన్నమాట, మీకు కనిపిస్తుంది కదా. ఇది చాలా పెద్దగా గ్రోత్ అవుతుందండి. మనం అక్వేరియంలో నాటుకున్నట్లయితే ఆ అక్వేరియం వాటర్లో నుండి దీని లీవ్స్ అనేవి పైకి వచ్చి చాలా పొడవుగా గ్రోత్ అవుతాయి అన్నమాట. ఇదైతే చూడడానికి చాలా లుకింగ్ ఉంటుంది. మీరు చూసుకోవచ్చు దీని యొక్క కాండం అనేది ఎంత పొడవుగా ఉందో, ఓకేనా? ఇది కూడా అక్వేరియంలోకి మంచి లుకింగ్ ఇస్తాయండి. మనకి అక్వేరియం సాయిల్లో నాటుకున్నట్లయితే చాలా ఫాస్ట్గా గ్రోత్ అయితే అవుతాయి, ఓకేనా? నెక్స్ట్ ఇది వచ్చేసి రెయిన్బో స్పిక్కీ మాస్ అంటారు. ఇప్పుడు చూపించిన ప్లాంట్ల కన్నా కూడా ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. మీరు చూసుకోవచ్చు దీని యొక్క లీవ్స్ అనేవి ఎలా ఉన్నాయో. మనకి వేప చెట్టు ఉంటుంది కదండి, ఆ వేప చెట్టుకి ఎలా ఉంటాయో లీవ్స్, ఆ విధంగా అయితే దీనికి లీవ్స్ అనేవి ఉంటాయి, ఓకేనా? ఇది కూడా మనం అక్వేరియంలో సాయిల్లో అయితే నాటుకోవాల్సి ఉంటుంది, ఓకేనా? మనం ఈ plants అన్నీ కూడా ఆక్వా సాయిల్తో మనం మెయింటైన్ చేసినట్లయితే చాలా బాగా గ్రోత్ అవుతాయండి. అలాగే అక్వేరియానికి చాలా మంచి లుకింగ్ ఇస్తాయి అన్నమాట. నెక్స్ట్ ఈ ప్లాంట్ వచ్చేసి ఇండియన్ లోటస్ వైట్ కలర్ అనమాట, వైట్ ఫ్లవరు. ఇది కూడా నా దగ్గర అవైలబుల్గా ఉన్నదండి, ఓకేనా? దీని యొక్క ఫ్లవర్ అనేది వైట్ కలర్లో ఉంటుంది. మీరు చూసుకోవచ్చు దీని లీఫ్లు అనేవి చాలా చిన్నగా ఉన్నాయి, ఎందుకంటే ఈ ప్లాంట్ వచ్చేసి స్మాల్ సైజ్ అనమాట. దీనికి ఇంకా ఏజ్ అనేది ఉన్నది. ఇది పెద్దగా ఎదిగే కొలిది దీనికి లీవ్స్ అనేవి చాలా ఎక్కువ వస్తాయి. లీవ్స్ ఎక్కువ వచ్చిన తర్వాత నెక్స్ట్ దీని నుండి అయితే ఫ్లవర్ అనేది వస్తుంది, ఓకేనా? ఇది కూడా మనం ఆక్వా సాయిల్లో అయితే నాటుకోవాల్సి ఉంటుంది. ఈ నేను చూపించే ప్రతి ప్లాంట్ కూడా ఆక్వా సాయిల్లో నాటుకుంటేనే మంచి ప్రాపర్గా అయితే గ్రోత్ అవుతాయి. ఓకేనా. నెక్స్ట్ ఇది వచ్చేసి అలోకేసియా అంటారు. ఇది వచ్చేసి దీని లీఫ్ అనేది చాలా పెద్దగా ఎదుగుతాయి అన్నమాట. ఇది కూడా లిటిల్ బిట్గా హార్ట్ సింబల్లో ఉంటుందన్నమాట లీఫ్ అనేది. ఓకేనా. ఇది కూడా అక్వేరియంలోకి చాలా లుకింగ్ ఉంటుంది. ఇది కూడా అక్వేరియంలో నుంచి పైకి వస్తుంది అనమాట లీవ్స్, పైకి లీవ్స్ వచ్చి ఆ విధంగా గ్రోత్ అవుతుంది. ఓకేనా. మీరు చూసుకోవచ్చు. దీనికి ఆల్రెడీ వేర్లు కూడా వచ్చేసి ఉన్నాయి. డైరెక్ట్ ఆక్వా సాయిల్లో మనం నాటుకున్నట్లయితే మంచిగా గ్రోత్ అవుతుందండి. ఓకేనా. ఇప్పుడు మీకు చూపించిన plants అన్నీ కూడా నా దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. అవి చాలా అయితే చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే నేను sale చేస్తాను. ఓకేనా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా నాకైతే మెసేజ్ అయితే చేయండి. నేనైతే ప్రైస్ డీటెయిల్స్ అనేవి చెప్తాను. అలాగే ఆల్ ఓవర్ ఇండియా అయితే నేను కొరియర్ అయితే చేస్తానండి. ఓకేనా. అలాగే ఎవరన్నా కొత్తగా ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. మీరు చేసే ఈ చిన్న సపోర్టు నన్ను ఎంతగానో మోటివేట్ చేస్తుంది. ఓకేనా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.